ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కొడలు కనక మహాలక్ష్మి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి కనక మహాలక్ష్మి భిక్షాటన పూర్తి చేసుకుని పెద్దవుని తీసుకుని ఇంటికి వస్తుంది పండుగ వెళ్ళి లక్ష్మికి దిష్టి తీస్తాడు వసుధ యమున విహారి సంతోషపడుతూ ఉంటే ఇక సహస్ర అంబిక ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు లక్ష్మికి ఎవరు భిక్షం వేయలేదనుకుంటా పిన్ని అందుకే ఇంటికి తిరిగి వచ్చినట్టుంది అని సహస్రా చెప్తూ ఉంటే దాని మొహం చూస్తుంటే అలా అనిపించట్లేదు సహస్రా భిక్షాటన పూర్తి చేసుకుని సుమంగళి వ్రతం పూర్తి చేయడానికి వచ్చినట్టు అనిపిస్తుంది అవును ఆ లక్ష్మి పక్కన ఉన్నావని ఎవరు అని అంబిక శాస్త్రను అడుగుతూ ఉంటే కేం తెలిసిపిన్ని అని చెప్పి శాస్త్ర అంటుంది లక్ష్మి నువ్వు నీ భర్త కోసం చేయాల్సినవన్నీ చేస్తున్నావు కానీ నీ భర్త నిన్ను నడి రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళాడు అతను నీ మంచితనాన్ని ఎప్పటికీ అర్థం చేసుకుంటాడో ఏంటో అని చెప్పి యమున అంటూ ఉంటే విహారీ దూరం నుంచి ఇదంతా వింటూ ఉంటాడు లక్ష్మి తన భర్త కోసం సుమంగళి రథం చేస్తుంది సుమంగళి రథం కాసేపట్లో పూర్తయిపోతుంది పూర్తయిపోయిన తర్వాత లక్ష్మీ భర్త తప్పకుండా లక్ష్మిని దగ్గరికి తీస్తాడు అని అమ్మవారి రూపంలో ఉన్న పెద్దామిడ చెప్తూ ఉంటే ఆ మాట విని సహస్ర షాకింగ్గా చూస్తూ ఉంటుంది అంటే బావ లక్ష్మిని దగ్గరికి తీస్తాడా అని మనసులో అనుకుంటూ ఉంటుంది ఏంటి శాస్త్ర ఆలోచిస్తున్నావు అని అంబిక అడుగుతూ ఉంటే ఏం లేదు పిన్ని అని శాస్త్ర చెప్తూ ఉంటుంది లక్ష్మితో రథం పూర్తి చేయించకూడదు అని శాస్త్ర మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు అమ్మ లక్ష్మి ఈవిడెవరు అని చెప్పి వసదా అడుగుతూ ఉంటుంది ఈ పెద్ద రోడ్డు మీద కలిసిందమ్మా ఈ పెద్దమిడ చెప్పటం వల్లే భిక్షం దొరికింది లేకపోతే అనుకున్న రథం ఈరోజు పూర్తయ్యేది కాదు అని లక్ష్మి వసుదా యమునకు చెప్తూ ఉంటుంది లక్ష్మికి సహాయం చేసినందుకు థ్యాంక్స్ అండి అని చెప్పి యమున వసుదా ఇద్దరు కూడా అమ్మవారి రూపంలో ఉన్న పెద్దామిడికు చెప్తూ ఉంటారు లక్ష్మి తన సౌభాగ్యాన్ని నిలబెట్టుకోవడం కోసం రద్దం చేస్తుంటే దగ్గరుండి జరిపించడం కోసమే వచ్చాను అని చెప్పి అమ్మవారి రూపంలో ఉన్న పెద్దామిడి చెప్తూ ఉంటుంది రెండమ్మ వచ్చి కూర్చోండి లక్ష్మీ చేతుల మీద మీరు దగ్గరుండి సుమంగళి రథం పూర్తి చేయించండి అని యమున చెప్తూ ఉంటుంది అమ్మ లక్ష్మి ఇప్పటి వరకు నువ్వు భిక్షాటన చేస్తూ ఇల్లు తిరిగావు కదా ఎక్కడ ఏ చెడు ఉంటుందో తెలియదు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రామ్మ పూజ మొదలు పెడదాం అని పెద్దామిడే చెప్పడంతో సరే అమ్మ అని చెప్పి లక్ష్మి అంటుంది లక్ష్మి నువ్వు పెద్దామిడ చెప్పినట్టుగా స్నానం చేసిరా ఈ లోపల పెద్దామిడికు అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటాము అని చెప్పి యమున వసూదా చెప్తూ ఉంటారు ఇక లక్ష్మి పూజకు కావాల్సిన అన్నీ కూడా పెద్దామిడ వసుదా యమునను అడుగుతూ ఉంటే వసూద యమున ఇస్తూ ఉంటారు ఇక లక్ష్మి స్నానం చేయడం కోసం అని రూమ్కి వెళ్తుంది ఇదంతా కూడా చాటుగా ఉండి సహస్ర చూస్తూ ఉంటుంది వసే లక్ష్మి చేతికి దొరికేవే నువ్వు రోజు సుమంగళి రథం ఎలా పూర్తి చేస్తావో భావన ఎలా సొంతం చేసుకుంటావో చూస్తాను సహస్ర మనసులో అనుకుని లక్ష్మి రూమ్ వెళ్తుంది లక్ష్మి రూమ్ లో ఉండటం వల్ల లక్ష్మికి రూమ్ లో ఏం జరుగుతుందో తెలియదు లక్ష్మి రూమ్లోకి వచ్చేసరికి సహస్ర రూమ్ అంతా కూడా పొగ పెట్టేస్తుంది వసే లక్ష్మి రూమ్ లో నుంచి నువ్వు బయటికి రాగానే ఈ పొగ పీల్చి ఇక్కడికిక్కడే సృహ కోల్పోతావే నువ్వు సుమంగళి రథం ఎలా పూర్తి చేస్తావే అప్పుడు అని సహస్ర మనసులో అనుకుంటూ రూమ్ అంతా కూడా పొగపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు అమ్మవారి రూంలో ఉన్న ఆవిడ లక్ష్మీ పూజకు కావలసిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంటుంది వసుధ లక్ష్మి ఇంకా రాలేదు ఒక్కసారి లక్ష్మీ రూమ్ దగ్గరికి వెళ్ళి లక్ష్మీని పిలుచుకుంట్రా అని ఏమైనా చెప్తుంది సరే వదిన అని వసుదా లక్ష్మీ రూమ్ దగ్గరికి వెళ్తుంది లక్ష్మి స్పృహ కోల్పోయి ఉంటుంది లక్ష్మిని చూసిన వసుధ లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఎంతసేపటికి లక్ష్మి కళ్ళు తెరవకపోవడంతో ఏమున వదినా ఏమున వదునా విహారీ విహారీ అని వసుధ పిలుస్తూ ఉంటుంది అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు అని వసుధను అడుగుతూ ఉంటారు లక్ష్మి స్పృహ కోల్పోయింది పాపం భిక్షాటన కోసం రోడ్ల మీద తిరిగి తిరిగి అలిసిపోయిందేమో అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది స్పృహ కోల్పోతే కొన్ని నీళ్ళు మొహం మీద చల్లండతయ్య లేస్తుంది అని విహారీ చెప్తూ ఉంటాడు కళ్యాణ విహారి అయినా కూడా లక్ష్మి లేవట్లేదు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది అడ్డు తప్పుకోండమ్మా అని చెప్పి పెద్దామిడ చెప్తూ ఉంటుంది ఇక ఆవిడ లక్ష్మిని ఒడిలో పడుకోబెట్టుకుని లక్ష్మి చేతిని పట్టుకుని కళ్ళు మూసుకుంటుంది అప్పుడు సహస్ర రూమంతా కూడా మత్తు పొగ ఇవ్వటం ఇదంతా కూడా అమ్మవారికి కనిపిస్తూ ఉంటుంది ఏమైందమ్మా లక్ష్మికి అని యమున అడుగుతూ ఉంటుంది ఒక్క రెండు నిమిషాలు ఆగండి లక్ష్మి స్పృహలోకి వస్తుంది అని చెప్పి అమ్మవారి రూపంలో ఉన్న పెద్దామిడ చెప్తుంది ఇక అమ్మవారి రూపంలో ఉన్న పెద్దామిడ లక్ష్మి తలపై చేయి పెట్టి ఏదో మంత్రం చదువుతుంది దాంతో లక్ష్మి సృహలోకి వస్తుంది అందరూ కూడా లక్ష్మిని చూసి సంతోషపడుతూ ఉంటారు లక్ష్మి ఏమైంది లక్ష్మి నీకు అని చెప్పి అడుగుతూ ఉంటారు ఏమో అమ్మా వాష్రూమ్లో నుంచి బయటకు వచ్చేసరికి రూమ్ అంతా పొగతో ముంచుకుపోయింది ఆ పొగ పీల్చేసరికి సుహా కోల్పోయానని లక్ష్మి చెప్తూ ఉంటుంది రూమ్లో పొగ ఎక్కడి నుంచి వచ్చింది అని యమున అడుగుతూ ఉంటుంది అమ్మ లక్ష్మి అయితే సృహలకి వచ్చింది ఇక మీరెవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు జరిగిపోయిన విషయాన్ని గుర్తు చేసుకోవడం కూడా అవసరం లేదు పూజ మొదలు పెడితే బాగుంటుంది త్వరగా కిందికి రా లక్ష్మి అని అమ్మవారి రూపంలో ఉన్న పెద్దవిడ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది చ లక్ష్మితో సుమంగళి రథం చేపించకూడదు అనుకున్నాను కానీ లక్ష్మి సృహలకి వచ్చింది సుమంగలి రథం చేస్తుంది భావను సొంతం చేసుకుంటుంది అని సహస్ర తనలో తానే మదన పడిపోతూ ఉంటుంది ఏమైంది సహస్ర అసలు నీ బిహేవియర్ కాస్త కూడా అర్థం కావట్లేదు అంబిక అడుగుతూ ఉంటుంది ఏం లేదు పిని అని సహస్ర చెప్తూ ఉంటుంది ఇక లక్ష్మి రెడీ అయి రాగానే విహారీ లక్ష్మిని చూసి షాకింగ్గా వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు బావా దాని వైపు అలా చూస్తున్నావు అది నీకు అంత బాగా నచ్చిందా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది సహస్ర విహారి వైపు చూడు లక్ష్మిని ఎలా చూస్తున్నాడు వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది కాదు పిన్ని వాళ్ళిద్దరికి ఎప్పుడో పెళ్ళైపోయింది అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది ఏంటి సహస్ర ఏం మాట్లాడట్లేదు అని అంబిక అడుగుతూ ఉంటే ఏం లేదు పిన్ని అని సహస్ర బాధపడుతూ రూంలోకి వెళ్ళిపోతుంది ఇక అమ్మవారి రూపంలో ఉన్న పెద్దామిడ లక్ష్మితో పూజ జరిపిస్తుంది నైవేద్యం చేయగానే నైవేద్యాన్ని అమ్మవారి దగ్గర ప్రసాదంగా పెట్టిస్తుంది ఇక ఈ నైవేద్యాన్ని మీ కుటుంబ సభ్యులందరికీ కూడా పెట్టు అని చెప్పి అమ్మవారి రూపంలో ఉన్న ఆవిడ చెప్తూ ఉంటుంది ఇంకా లక్ష్మి ప్రసాదాన్ని తాంబూలాన్ని తీసుకుని ముత్తైదు అయిన పద్మాక్షి దగ్గరికి వెళ్ళి అమ్మ తాంబూలాన్ని ప్రసాదాన్ని తీసుకుని సౌభాగ్యం నిండు నూరేళ్ళు కలకాలం ఉండాలని దీవించండి అని చెప్పి అడుగుతూ ఉంటే పద్మాక్షి కోపంగా తాంబూలాన్ని విసిరికొడుతుంది ఇక తాంబూలం నేలపాలవుతుంది అందరూ కూడా కోపంగా పద్మాక్షి వైపు చూస్తూ ఉంటారు అప్పుడు విహారీ తాంబూలాన్ని ఎందుకు నేలపాలు చేశారు అప్పయ్యా అని చెప్పి అడుగుతూ ఉంటాడు లక్ష్మికి భర్త ఎవరో తెలియదు లక్ష్మి వల్ల కూతురు కాపురం నాశనం అయిపోతుంది అలాంటి లక్ష్మి దగ్గర తాంబూలం తీసుకుని మాంగళ్యానికి సమస్య కొని తెచ్చుకోమంటావా విహారి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అలాంటి మాటలు ఎందుకు మాట్లాడతారు అత్తయ్య అని విహారి అడుగుతూ ఉంటాడు విహారి ఇది నీకు సంబంధం లేని విషయం విషయం గురించి వదిలేసాయి అని చెప్పి పద్మాక్షి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమ్మ మిగిలిన ముత్తైదులకు తాంబూలం ఇవ్వు అని చెప్పి అమ్మవారి రూపంలో ఉన్న పెద్ద చెప్తూ ఉంటే లక్ష్మి వసుదకు తాంబూలం ఇస్తుంటే వసుద సంతోషంగా తాంబూలాన్ని స్వీకరిస్తుంది ఇంకా కొంతమంది పూజను చూడటానికి వచ్చిన ముత్తైదులందరికీ కూడా లక్ష్మి తాంబూలం ఇస్తుంది అందరూ కూడా తాంబూలం తీసుకోవడం పూర్తవుతుంది లక్ష్మి నీతో పూజ చేయించిన పెద్దామిడికి కూడా తాంబూలం ఇవ్వు అని చెప్పి ఏమన్నా చెప్తూ ఉంటుంది లక్ష్మి పెద్దాముడికి కూడా తాంబూలం ఇస్తుంది సాక్షాత్తు తాంబూలం లక్ష్మి అమ్మవారికి ఇచ్చినట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది అమ్మ లక్ష్మి దీర్ఘ సుమంగలిగా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండు అతి త్వరలోనే నీ భర్త నీ దగ్గరికి వస్తాడు నిన్ను దగ్గరికి తీస్తాడు నువ్వే తన భార్య అని తన కుటుంబ సభ్యులకి చెప్తాడు అని అమ్మవారి రూపంలో ఉన్న పెద్దామ్మిడి చెప్తూ ఉంటే ఇదంతా వింటున్న సహస్ర కోపంతో రగిలిపోతూ ఉంటుంది అమ్మ మీరు తో సుమంగళి రథం చేపించారు ఏమి ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అని కనక మహాలక్ష్మి అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావను అంటూ ఉంటే నువ్వు కూతురు లాంటి దానివని చెప్పాను కదమ్మా అందుకే నీకు దగ్గరుండి సుమంగళి రథం చేపించాను నీ రథం పూర్తయిపోయింది ఇప్పుడు సంతోషంగా ఉన్నాను ఇక బయలుదేరుతానమ్మ అని పెద్దావిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఏ లక్ష్మి నీ రథాలు నీ పూజలు అయిపోయాయా రేపు ఉదయమే విహారీ సహస్రాల పెళ్ళి పెళ్ళికి చాలా పనులు చేయాలి త్వరగా మొదలుపెట్టు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది సరే అమ్మ అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది లక్ష్మి పూజ పూర్తయింది ఇప్పుడే కదత్తయ్య అని విహారీ అంటాడు విహారీ లక్ష్మి విషయంలో నువ్వు అనవసరంగా ఇన్వాల్వ్ అవుతున్నావు లక్ష్మి నీకు బంధువు కాదు ఆఫ్టర్ ఆల్ ఇంట్లో పని మనిషి పని మనిషిని అంతలా చూడాల్సిన అవసరం లేదు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది లక్ష్మి మీకు పని మనిషి ఏమోకైతే పని మనిషి కాదు మనిషి అని విహారీ చెప్తూ ఉంటాడు ఏ విధంగా లక్ష్మి నీ మనిషి అవుతుంది విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అందరికీ ఒక విషయం చెప్పాలత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు ఏంటి విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది భర్త ఎవరు ఎవరు అని ఇన్ని రోజుల నుంచి లక్ష్మిని ములు గుచ్చినట్టు గుచ్చుతున్నారు కదా లక్ష్మికి నరక యాతన చూపిస్తున్నారు కదా భర్త ఎవరో ఇప్పుడే మీకు చెప్పేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు బావా ఇప్పుడేం అవసరం లేదు బావా ముందు పెళ్ళైపోనివ్వు ఆ తర్వాత భర్త ఎవరో చెబుతూ గాని అని శాస్త్ర అంటూ ఉంటుంది సహస్ర ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది సహస్ర ఆ భర్త ఎవరో విహారీకి తెలుసంట విహారీ చెప్తా అంటే నువ్వు ఎందుకు అట్టుపడుతున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది సమయంలో అంతా కూడా సంతోషంగా పెళ్లి పనులు సెలబ్రేట్ చేసుకోవాలి సమయంలో భర్త గురించి అవసరమా అమ్మ అని సహస్ర అంటూ ఉంటుంది సహస్ర చెప్పింది కూడా నిజమే విహారి లక్ష్మీ భర్త గురించి తర్వాత మాట్లాడుకుందాంలే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది పెళ్లి బట్టలు నీకు సహస్రకు ఏవి మ్యాచ్ అవుతాయో చూసుకో విహారి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది అది కాదత్త మీతో ఒక విషయం చెప్పాలి అని విహారి చెప్తూ ఉంటే ఏం చెప్పాలనుకున్నా పెళ్ళి తర్వాత చెబుతూ బావరా అని సహస్ర విహారీని లాక్కుని వెళ్తూ ఉంటుంది బావా రోజు నువ్వు లక్ష్మి గురించి అందరికీ చెప్పాలనుకున్నావు నువ్వు లక్ష్మి గురించి అందరికీ చెప్తే ఇద్దరికి పెళ్ళి జరగదు బావా పెళ్ళి ఇక్కడే ఆగిపోతుంది అందుకే నేను చెప్పకుండా అడ్డుకున్నాను బావ అని శాస్త్ర మనసులో అనుకుంటూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసు